హలో గైస్, ఈరోజైతే మనం నాంపల్లి ఎగ్జిబిషన్కి అయితే వచ్చేసాం. చూడండి, ఇది బయట అనమాట. మన లోపలికి టికెట్, లోపలికి వెళ్ళాలంటే మనకు ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ అవుద్ది. ఆన్లైన్ ఉంటుంది, క్యాష్ ఉంటుంది. మనమైతే ఇప్పుడు లోపలికి వచ్చేసాం. చూడండి, అక్కడ తీరు తీరు ఎన్ని రకాలంటే అన్ని రకాల బెడ్షీట్స్ కానీ Dresses కానీ ఇక వచ్చేసి చాలా మనం ఎక్కడ చూడని షాపింగ్స్ అయితే ఇక్కడ ఉంటాయి. ఒకసారి అబ్జర్వ్ చేయండి మీరు కూడా. Dresses కూడా ఎంత బాగున్నాయి ఒకసారి చూడండి.
Pines, secrets untold, carrying tales only the forest holds.
చూసారు కదా, ఇక్కడైతే చాలా అంటే లొకేషన్ కానీ లైటింగ్స్ కానీ ఏవైనా కూడా వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ అన్ని రాష్ట్రాల వాళ్ళు కూడా ఇక్కడ మన బిజినెస్ చేయడానికి వస్తారనమాట. అంత వెరైటీ వెరైటీ ఉంటాయి. చూడండి ఒకసారి మీరు. చిన్నపిల్లల టాయ్స్ కానీ ఇక్కడ స్పెషల్ ఏంటంటే ప్రతిసారి పిస్తా హౌస్ ప్రతిసారి ఉంటుంది నేను చూసినంత వరకు అయితే. ఈసారి కొత్తగా లాంచ్ చేశారు ఏంటంటే నీలోఫర్ అయితే లాంచ్ చేశారు. మనకు తెలుసు నీలోఫర్ అంటే గుర్తొచ్చేది మనకు టీ అనమాట. మనం టీ అంటే చచ్చిపోతాం.
Caught in the
చూసారు కదా, ఇక్కడ టాప్స్ అయితే థౌజండ్కి త్రీ అనమాట. క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్. వెళ్తే మాత్రం విజిట్ చేయండి. ఇక్కడ చిన్నపిల్లల టాయ్స్ కానీ గడియారాలు కానీ ప్రతి ఒక్కటి చూడండి. ఇక్కడ మన డోర్ డోర్ డిజైన్స్ అవి అవి కూడా చూడండి. మనకి ఎన్ని రకాలు ఉన్నాయంటే అన్ని రకాలు. ఇక్కడ గేమ్స్ ఆడేది ఇక్కడ అంటే చిన్నపిల్లలు కానీ పెద్ద పిల్లలు కానీ కానీ ఎంజాయ్ చేయడానికి చూడండి. మనకి ఇక్కడికి వెళ్తే రావాలనిపించదు, ఫుల్ టైం పాస్ అవుద్ది. చూడండి ఒకసారి.
dawn paints gold,
ఇది ఏంటంటే మనకి నాంపల్లి exhibition ఇయర్ వన్స్ పెడతారు. ఏంటంటే ఇక్కడ జనవరి ఫస్ట్ నుండి ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ వరకు ఉంటుంది. ఎవరైనా కూడా విజిట్ చేయొచ్చు. ఫ్యామిలీతో విజిట్ చేయండి, ఎవరితోనైనా విజిట్ చేయండి.
entwined with the trees that stand, knotted in time by nature's hand.
చూడండి, ఇక్కడ ఇంట్లోకి సంబంధించిన టీ కప్స్ కానీ ప్రతి ఒక్కటి వెరైటీస్ మోడల్స్ ఇక్కడ ఇంట్లోకి కిచెన్కి సంబంధించిన ప్రతి ఒక్కటి ఉన్నాయి చూడండి.
Ancient door, the silence alive, yet brimming with sound. In the arms of solitude, I am found. Oh, whispering pines, sing me your tune. Caught in the rhythm The stars and the moon. Teach me the language of rustling leaves, stories that linger on the breath of the breeze.
చూసారు కదా, ఇక్కడ పిండి వంటలు అనమాట. మిషన్ ఉంటుంది, దాంట్లో పిండి పెట్టి మనం ఎలా వేయాలి నూనెలో అనేసి ఉంటుంది అక్కడ చూడండి. నా ఛానల్ని మాత్రం ఫస్ట్ టైం చూసిన వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, గంట సింబల్ మాత్రం మర్చిపోకండి. ఇంకా మీ ముందుకు మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. నా వీడియో నా వీడియో చూడడానికి సమయం కేటాయించినందుకు అందరికీ thank you so much. I love you, bye, take care.